Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా seven three eight six two nine three double four eight call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది మాకు కామెంట్స్ ద్వారా, అంతేకాకుండా కాల్స్ చేసి చాలామంది అడుగుతున్నారు. ఎక్కువగా ఈ ప్రాబ్లం వచ్చేసి ఏంటి అంటే, చాలామందికి తమ లింగ పరిమాణం చిన్నగా ఉందని, దానివల్ల వాళ్ళు చిన్న ఇన్సల్ట్గా ఫీల్ అవుతున్నామని, లేదంటే స్త్రీని సరిగా సుఖపెట్టలేమో అని, ఇలా అనేక రకాలైనటువంటి అపోహలతోటి మాకు కాల్ చేయడం అని జరుగుతుంది. ముఖ్యంగా చెప్పాలి అంటే ఇది ఎప్పుడు కూడా ఒక లోపం అని మాత్రం అనుకోవద్దు. జెన్యున్గా అందరికీ ఇలా జరుగుతూనే ఉంటుంది. అయితే దీనికి ఉన్ను పిల్లలు పుట్టకపోవడానికి, స్త్రీని తృప్తి చెందించకపోవడానికి ఎలాంటి సంబంధము ఉండదు. అయితే చాలా వరకు కూడా చాలామంది పెద్దగా ఉండాలి అని, లావుగా ఉండాలని కోరుకుంటారు. అది వారి శరీర తత్వాలను బట్టి ఉంటుంది. కొంతమంది చూడండి లావుగా ఉంటారు, పొట్టిగా ఉంటారు. అలాంటి వారికి ఇలాంటి ప్రయోగాలు అనేది వేస్ట్ అనే చెప్పవచ్చు. అయితే సరైన హైట్ ఉండి, పర్సనాలిటీ ఉండి, జన్యుపరంగా ఇలాంటి లోపం ఉన్న వారికి ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా ద్వారా పరిమాణాన్ని పెంచుకోవడానికి వందకు వంద శాతం అవకాశం అనేది అయితే ఉంది. అయితే ఇది కూడా ఖచ్చితంగా ముప్పై ఐదు నుంచి నలభై సంవత్సరాల లోపు ఉన్న వారికి మాత్రమే పనిచేస్తుంది. అంతకు మించి వయసు ఉన్న వారికి మాత్రం ఇది పనిచేయదు. అయితే కొంతమందికి లోపాలతో కాకుండా హార్మోన్ల లోపం వల్ల కూడా ఇలా వచ్చే అవకాశం ఉంటుంది. అలాంటి వారు తప్పకుండా డాక్టర్ గారిని సంప్రదించి వారి వద్ద నుంచి మెడిసిన్ పొంది మీరు దీని సొల్యూషన్ తీసుకోవాల్సి ఉంటుంది. అయితే చాలామంది కూడా ఏం చేస్తున్నారంటే మా పేరుతోటి వేరే విధంగా మెడిసిన్ అమ్ముతూ, ఓకే, ఏదో ఒక తప్పు మెడిసిన్ అంటగడుతున్నారు. ఇలా చాలామంది కూడా మాకు కంప్లైంట్ చేయడం జరిగింది. మా నెంబర్ నుంచి ఏదైతే మేము మెన్షన్ చేసామో ఆ నెంబర్ నుంచి కాల్స్ వస్తే తప్పించి దయచేసి మీరు ఎవరు కూడా ప్రొడక్ట్స్ అనేది వాడవద్దు. ఓకే, ఇకపోతే లింగ పరిమాణాన్ని పెంచుకోవడానికి ఒక అద్భుతమైన చిట్కా ఉంది. ఆ చిట్కాని కనుక మీరు వాడినట్లయితే తప్పకుండా మూడు నుంచి నాలుగు నెలల్లో ఒకటి నుంచి రెండు ఇంచుల వరకు పెరిగే అవకాశం మాత్రం హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. చాలా మంది కూడా ఈ చిట్కాను మేము సజెస్ట్ చేశాము. చాలా మంది కూడా మంచి రిజల్ట్ వచ్చిందని చెప్పారు. ఎవరైనా సరే ఈ చిట్కాను వాడి రిజల్ట్ వచ్చిన వారు కనుక ఈ వీడియో చూసినట్లయితే మీ యొక్క అనుభవాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. అది వేరే వారికి కూడా చాలా మంచి యూస్ఫుల్గా ఉంటుంది. వేరే వారికి కూడా మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. సో ఈ వీడియో చూడగానే చాలామందికి, కొంతమంది ఉంటారు, వాళ్ళు కేవలము నెగిటివ్స్ కామెంట్స్ పెట్టడానికి మాత్రమే పుట్టుతారు. అలాంటి పుట్టిన వాళ్ళకు మాత్రం దయచేసి ఈ వీడియో నచ్చకపోతే స్కిప్ చేయండి. కానీ అనవసరమైన కామెంట్స్ కామెంట్ బాక్స్ ఉంది కదా అని పెట్టకండి. దానివల్ల వేరే వాళ్ళకు డిసప్పాయింట్ అయిపోయి ఒక మంచి అవకాశాన్ని వాళ్ళు కోల్పోతూ ఉంటారు. మీకు తెలియకపోతే తెలియనట్టు సైలెంట్గా ఉండండి, లేదంటే వేరే వీడియోకి వెళ్ళిపోండి. ఓకే, సరే, ఇక మనం చిట్కాలకు వచ్చేద్దాం. ఇదంతా చెప్పడం ఎందుకనంటే ఖచ్చితంగా అవసరం ఉన్న వారికి ఈ వీడియో అనేది పక్కా ఉపయోగపడుతుంది. అనవసరంగా చూసేవాళ్ళు దీన్ని అనవసరంగా పక్కదోవ పట్టిస్తుంటారు. సో అందుకనే ఇదంతా కొంచెం సోదిలా చెప్పాల్సి వచ్చింది. సరే, ఓకే, ఇక చిట్కాలోకి వచ్చేద్దాం. చిట్కా ఏంటి అని అంటే, అశ్వగంధం చెట్టు. అశ్వగంధం చెట్టు గురించి కూడా ఇదివరకు మీకు ఎన్నో రకాల వీడియోలలో చెప్పాను. మనిషి యొక్క లైంగిక సామర్థ్యాన్ని విపరీతంగా పెంచడానికి అశ్వగంధం అనేది ఉపయోగపడుతుంది. కానీ ఇది ఏదైనా సరే డాక్టర్ల సలహా మేరకు తగు మోతాదులో తీసుకుంటేనే మంచిగా పనిచేస్తుంది. ఎక్కువ తక్కువగా తీసుకోవడం వల్ల ప్రయోజనం అనేది ఏమీ ఉండదు. అయితే దాంతోపాటు ఇప్పుడు చూడండి, మనకు అశ్వగంధం కావాలి. అశ్వగంధం అంటే ఆ చెట్టు వేర్లు కావాలి. ఆ చెట్టు వేర్లను తీసుకొచ్చి వాటిని ఎండబెట్టి వాటిని దంచి పొడిలాగా చేసుకోవాలి. ఇదంతా చేసుకోవడం ఎన్ని రోజులు పడుతుంది కాబట్టి అదంతా మనతోటి కాదు. ఎందుకంటే అశ్వగంధం చెట్లు కూడా చాలా రేర్గా దొరుకుతాయి. కాబట్టి మనకు మార్కెట్లో అశ్వగంధ చూర్ణం అని మనకు మార్కెట్లో లభిస్తుంది. ప్రముఖ ఆయుర్వేదిక్ షాపులలో కానివ్వండి, లేదంటే మార్కెట్లో ఆన్లైన్లో కూడా ఇది అవైలబుల్గా ఉన్నాయి. ఓకేనా? మంచి ప్రోడక్ట్ తీసుకొచ్చుకోండి. కొంచెం రేట్ ఎక్కువైనా సరే అశ్వగంధ చూర్ణం తీసుకోండి. అశ్వగంధ చూర్ణంతో పాటుగా చెంగల్వ కోస్టు, చెంగల్వ కోస్టు చెట్టు యొక్క వేర్లను కూడా తీసుకోవాలి. వీటిని ఎస్టి మధు అని కూడా అంటారు. ఇవి కూడా మనకు మార్కెట్లో ఈ పౌడర్ కూడా అవైలబుల్గా ఉంటుంది. ఓకేనా? చెంగల్వ కోస్టు పౌడర్ అని కూడా మనకు అవైలబుల్గా ఉంది. అన్ని సమాన భాగాలుగా, అన్ని ఒక వంద గ్రాములు తెచ్చుకుంటే అన్ని వంద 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 గ్రాములు తెచ్చుకోండి. దీంతో పాటుగా వస వస కొమ్ములు ఆల్రెడీ మనకు అందరికీ మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి. చౌదపు దుకాణాలు కూడా లభిస్తుంటుంది ఈ చౌడ. అంతేకాకుండా ఈ వస చూర్ణం అని కూడా మనకు డైరెక్ట్గా మార్కెట్లో లభిస్తుంది. సో ఇప్పుడు మనకు మూడు పౌడర్లు అవసరం. ఆ మూడు పౌడర్లు అశ్వగంధం, చెంగల్వ కోస్టు, వస, ఈ మూడు కూడా మనకు మార్కెట్లో డైరెక్ట్గా పౌడర్లు అవైలబుల్గా ఉన్నాయి. సో కొంచెం కాస్ట్ ఎక్కువైనా సరే మీకు రిజల్ట్ పక్కా ఉంటుంది. అన్నీ తీసుకొచ్చుకోండి. అన్నీ సగం మోతాదులో వేసుకోవాలి. దాంతో పాటుగా వీటితో పాటుగా సీసం ఆయిల్ అంటే నువ్వుల నూనె, నువ్వుల నూనె కూడా ఒక వంద గ్రాములు. దాంతో పాటుగా ఆవ నూనె, మస్టర్డ్ ఆయిల్ అంటారు, ఆవ నూనె వంద గ్రాములు, ఇంకా ఆలివ్ ఆయిల్ వంద గ్రాములు. ఈ మూడింటిని కూడా వంద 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 అలాగే సమాన పరిమాణంలో తీసుకోవాలి. ఇవి కూడా మంచి శ్రేష్టమైన కంపెనీల నుంచే కొనుకొచ్చుకోండి. డబ్బులు తక్కువగా ఉంది కదా ఏదైతే ఏంటి అని తెచ్చుకోవడం వల్ల ప్రయోజనం అయితే ఉండదు. ఓకే, సో ఆ మూడు పౌడర్లను ఈ మూడు ఆయిల్లను ఒక కుండలో పోసి నిదానంగా మంట మీద మరగనివ్వాలి. ఇలా మరిగిన తరువాత కొద్దిసేపటికి ఆ ఆ పదార్థాన్ని అంతా ఒక జార్లో కానీ దేంట్లో కానీ స్టోర్ చేసుకోండి. స్టోర్ చేసుకొని ప్రతిరోజు ఏదో ఒక సమయంలో మీకు వీలైనప్పుడు దీనిలో కొద్దిగా తీసుకోండి, ఆయిల్ని కొద్దిగా తీసుకొని దాన్ని ఒక చిన్న పాత్రలో పోసుకొని దాన్ని కొద్దిగా వేడి చేసుకోండి. ఆ కొద్ది ఆయిల్నే గోరువెచ్చగా వేడి చేసుకొని కొద్దిగా తీసుకొని లింగం పైన మర్దన చేస్తూ ఉండాలి. ఇలా కనుక మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా చేస్తూ ఉంటే తప్పకుండా మీకు రెండు నెలల్లోనే రిజల్ట్ కనబడుతుంది. మూడు నుంచి నాలుగు నెలల్లో ఒకటి నుంచి రెండు ఇంచుల వరకు పక్కా పెరుగుతుంది. ఓకే, చాలా మంది మీద కూడా మీ ఇలాంటి ఇవ్వడం జరిగింది, వాళ్ళు పక్కా రిజల్ట్ కూడా వచ్చిందని చెప్పారు. దాదాపు వందలో డెబ్బై ఐదు శాతం మంది మాకు రిజల్ట్ వచ్చిందనే చెప్పారు. అంతేకాకుండా దీంతో మంచి ఎరెక్షన్ పొందుతడమే కాకుండా ఎక్కువసేపు చేయగలగడం, అదేవిధంగా వీర స్తంభించడం, ఇలాంటి అన్నీ కూడా మనకు దాంతో పాసిబుల్ అవుతుంది. అయితే ఈ మెడిసిన్ వాడాలి అనుకునేవారు కంపల్సరీ పథ్యాన్ని పాటించాలి. పథ్యం అంటే మీకు ఇదివరకు కూడా చెప్పాను, మద్యపానం, ధూమపానం, పొగాకు ఉత్పత్తులు వాడకూడదు ఎలాంటి పరిస్థితుల్లో, అంటే మత్తి చెడి ఏవి కూడా వాడకూడదు. అంతేకాకుండా కారాలు, మసాలాలు, పలు పులుపు, పచ్చళ్ళు ఇలాంటివి కూడా సాధ్యమైనంత వరకు తగ్గించండి. Oil food, fast food, junk food అనేది సాధ్యమైనంత వరకు తగ్గించాలి. ఎందుకంటే వీటిలో ఫ్యాట్, కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉండడం వల్ల అవి రక్తనాళాలకు అడ్డు వచ్చేసి రక్త ప్రసరణ అనేది త్వరగా కానివ్వకుండా త్వరగా పడిపోయేలాగా చేస్తూ ఉంటుంది. కాబట్టి అలాంటివన్నీ కూడా మనం ముందు కంట్రోల్ చేసుకున్న తర్వాత ఈ చిట్కాను ఫాలో అవడం వల్ల మీకు రిజల్ట్ అనేది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రావడం అనేది జరుగుతుంది. అయితే ఇదంతా చేయడం మా వల్ల కాదు సార్, మాకు ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయి అని అనుకునేవారు డైరెక్ట్గా మాకు కాంటాక్ట్ చేసి మెడిసిన్ అనేది మీరు కొరియర్ ద్వారా కూడా పొందవచ్చును. దీని విలువ కేవలం రెండు వేల రూపాయలు మాత్రమే ఉంటుంది ఒక నెల కోర్సు. ఖచ్చితంగా మూడు నుంచి నాలుగు నెలలు కనుక మీరు వాడినట్లయితే పక్కా రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. మేము ఈ వే కాకుండా ఇంకా పాదరసము, అదేవిధంగా ఇంకా ఎన్నో రకాలైనటువంటి మూలికలను, ఔషధాలను వాటిల్లో కలిపి త్వరగా రిజల్ట్ రావడం కోసం ఇచ్చాం. వీటి వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు, ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదు. రెగ్యులర్గా వాడుకున్నట్లయితే తప్పకుండా మంచి రిజల్ట్ వస్తుంది. మీకు అవసరము అనుకుంటే డాక్టర్ గారికి కాల్ చేయండి, తప్పకుండా కాల్ చేయాలి. వేరే ఏ నెంబర్ నుంచి కూడా మేము కాల్ చేయము, మేము ఓన్లీ ఒకే నెంబర్ నుంచి మాత్రమే కాల్ చేస్తాము. అదే నెంబర్ నుంచి కాల్స్ మాత్రమే స్వీకరిస్తాము. సో దయచేసి వేరే వారిని నమ్మి మీరు మోసపోకండి. జెన్యూన్ అయిన ప్రొడక్ట్ మాత్రమే మీరు పర్చేస్ చేయండి. డాక్టర్ గారితో మాట్లాడి వారి యొక్క సలహా మేరకు మీ హార్మోన్స్ ప్రాబ్లమా లేదంటే ఇంకేదైనా ప్రాబ్లమా తెలుసుకున్న తర్వాత మెడిసిన్ వాడడం అనేది చాలా అత్యుత్తమైనటువంటి ప్రయోగం అవుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.